ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అథర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో ఇరవై మూడవది భావనోపనిషత్. శ్లోకం: స్వావిద్యాపద తత్కార్యం శ్రీచక్రోపరి భాసురం బిందురూప శివాకారం రామచంద్ర పదం భజే. మానవుడు అఖండ మండలాకారమైన బ్రహ్మాండాన్ని తన స్వరూపంగా, తన ప్రకాశంగా మననం చేస్తూ ధ్యానించాలి. సకల శక్తి సంపదలకి కారణభూతుడు సద్గురువు. అలాంటి సద్గురువు అనుగ్రహంతో నవరంధ్రాలతో కూడిన ఈ శరీరం ప్రాప్తించింది అని భావించాలి. దేవి కొలువున్న శ్రీచక్రం కూడా తొమ్మిది రకాల శక్తులతో కూడుకుని ఉన్నది. ఈ శక్తుల్లో వారాహి పితృరూపంలో ఉండగా కురుకుళ్ళ భేరుండ దేవత మాతృరూపంతో ఉన్నది. ఇక పురుషార్థాలనేవి అనగా ధర్మార్థ కామమోక్షాలు ముద్రలుగా ఉన్నాయి.
మానవ శరీరం నవరత్నాలతో కూడుకున్న ఒక ద్వీపం. ఇక్కడ నవరత్నాలు అనే దానికి ఎన్నో రకాల అర్థాలు చెప్పారు. ఆధారం మొదలైన తొమ్మిది రకాల ముద్రలు శక్తి స్వరూపాలు. అనేకంగా ఉన్న చర్మం మొదలైన ఏడు ధాతువులతో కూడిన సంకల్పాలు ఇక్కడ కల్పవృక్షాలు. మనస్సు అనేది ఆ కల్పవృక్షాలున్న ఉద్యానవనం. నాలుక అనే ఇంద్రియంలో అనుభవించబడుతున్న ఒకటి ఆమ్ల, రెండు లవణ, మూడు మధు, నాలుగు తిక్త, ఐదు కటు, ఆరు కషాయాలనే ఆరు రకాల రుచులు, ఆరు ఋతువులు, క్రియాశక్తి అనేవి పీఠం, కుండలిని, జ్ఞానశక్తి అనేది గృహం, ఇచ్ఛాశక్తే ఆ మహాత్రిపుర సుందరి. ఆమెను గురించి తెలుసుకునే జ్ఞాతే కర్త అయిన హోత. అగ్నే ఆత్మజ్ఞానం. జ్ఞేయమైనది ఏదైతే ఉందో అది హవిస్సు. ఇక జ్ఞాత్ర జ్ఞాన జ్ఞేయాల అనగా తెలుసుకోవలసిన వాడు, తెలుసుకోవలసింది, తెలుసుకునేది. త్రిపుటి అభేద భావనే శ్రీచక్రార్చన. నియమసహితంగా ఉన్న శృంగారాది నవరసాలు అనేవి అష్టసిద్ధులు. కామక్రోధాది అరిషడ్ వర్గాలు, పాపపుణ్యాలు అనే ఎనిమిది బ్రాహ్మీ మొదలైన అష్టశక్తులు. అనగా ఈ మంత్రానికి మరికొన్ని అంతరార్థాలని పండితులు చెప్పారు. తొమ్మిది రకాల ఆధార చక్రాలు, ముద్రాశక్తులు, పృథివీ, జలం, నిప్పు, వాయువు, ఆకాశం అనే ఐదు జ్ఞానేంద్రియాలు, చెవి, చర్మం, కళ్ళు, నాలుక, ముక్కు అనే ఐదు కర్మేంద్రియాలు, వాక్కు, చేతులు, కాళ్ళు, పాయువు, ఉపస్థ, వీటితో పాటు అంతఃకరణం, ఇవన్నీ షోడశ అనగా పదహారు శక్తులు. మాట్లాడటం, ఇవ్వటం, నడవటం, వదలటం, ఆనందం, హాసం, ఉపాదానం, ఉపేక్ష అనే ఈ ఎనిమిది రకాల బుద్ధులు అనంగ కుసుమాది అష్టశక్తులు. శరీరంలో ఉండే అలంబుస, కహు, విశ్వోదరి, వరుణ, హస్తిజిహ్వ, యశస్విని, అశ్విని, గాంధారి, పూష, శంఖిని, సరస్వతి, ఇడ, పింగళ, సుషుమ్న అనే పద్నాలుగు రకాల నాడులు, సర్వ సంక్షోభాల్ని కలిగించే చతుర్దశ అనగా పద్నాలుగు దేవతలు. ఇక ప్రాణం, అపానం, వ్యానం, ఉదానం, సమానం, నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనుంజయ అనే ఈ పది రకాల వాయువులు సకల సిద్ధుల్ని ప్రసాదించే బాహ్య దశార దేవతలు. అనగా ఈ మంత్రాన్ని కూడా మరికొన్ని రకాలుగా వ్యాఖ్యానించారు పండితులు. ఈ పది రకాల వాయువులు ఉపాధి భేదంతో రేచక, పూరక, శోషక, దాహక, ప్లావక, అమృతాలుగా అవుతున్నాయి. ఈ వాయువులే ప్రాణం నిలబడటం కోసం తిరిగి ఐదు రకాల జఠరాగ్నులుగా మారుతున్నాయి. అవే ఒకటి క్షారక, రెండు ఉద్గారక, మూడు క్షోభక, నాలుగు మోహక, ఐదు జృంభక అనేవి. మానవులు చేసే మోహక, దాహక అనే చర్యల వల్ల భక్ష్య, భోజ్య, లేహ్య, చోష్యాలతో కూడిన నాలుగు రకాల అన్నం పచనమవుతుంది. ఈ విధంగా పది రకాలుగా ఉన్న అగ్నులకి సర్వశక్తి స్వరూపిణులైన ఎనిమిది మంది అంతర్దశా దేవతలు ఉన్నారు. శీతోష్ణాలు, సుఖదుఖాలు, ఇచ్చ, సత్వరజస్తమో గుణాలు అనే ఈ ఎనిమిది రకాల లక్షణాలకి వశిన్యాది ఎనిమిది మంది శక్తులు అధిష్టాన దేవతలుగా ఉన్నారు. శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం అనే ఐదు తన్మాత్రలు దేవి ధరించిన ఐదు పూల బాణాలు. మనస్సు ఆమె చేతిలో ఉన్న చెరుకు విల్లు, వశీకరణం బాణం, అనురాగమే వింటి త్రాడు, ద్వేషం ఆమె ధరించిన అంకుశం, అవ్యక్తం మహాతత్వం, అహంకారం అనేవి లోపలున్న దేవతలు. వారే ఒకటి కామేశ్వరి, రెండు వజ్రేశ్వరి, మూడు భగమాలిని అనే పేర్లు కలిగిన త్రికోణ దేవతలు. ఇక పౌర్ణమి, పాడ్యమి లాంటి పంచదశ అనగా పదిహేను తిథుల రూపంతో సృష్టి పరిణామాన్ని అవలోకనం చేస్తున్నవే పంచదశ విద్యలు. సృష్టి శ్రద్ధానురూపంగా ఉన్నది ధీ దేవత. ఆ దేవతల్లో కామేశ్వరి, సదానంద గణపరిపూర్ణ స్వాత్మైక్య రూపిణి అయిన లలితాదేవి గొప్పగా ప్రకాశిస్తోంది.
జలమే ఇక్కడ సాహిత్యకరణమైన సత్వగుణం. కర్తవ్యాకర్తలే భావనతో దేవికి చేసే ఉపచారం. అస్థి నాస్తి అనగా ఉన్నది లేదు అని తెలుసుకునే కర్తవ్యమే అనూపచారం. బాహ్య అంతఃకరణాల రూపగ్రహణ సామర్థ్యం ఏదైతే ఉందో అదే ఆవాహనం. అలాగే బాహ్య అంతఃకరణైక రూపమైన విషయగ్రహణమే మానసం. రక్తం వీర్యం అనే రెండు పదాల ఏకీకరణమే దేవికి సమర్పించే పాద్యం. ఉజ్వలమైన ఆమోదానందమే ఆసనం. దానం అనేది అర్ఘ్యం. స్వతసిద్ధమైన మంచి మనస్సే ఆచమనీయం. మనసు చంద్రమయంగా సర్వావయవ ప్రసరణమే స్నానం. చిదగ్ని స్వరూపమైన పరమానంద శక్తి స్ఫురణమే దేవికి సమర్పించే వస్త్రం. ఎంతో ప్రత్యేకంగా ఇరవై ఏడు తత్వాలతో కూడుకున్నది. భిన్నత్వంతో ఇచ్ఛా జ్ఞాన క్రియాత్మకమైన బాహ్యగ్రంథి దారాలతో నిండి ఉన్న బ్రహ్మనాడే ఆమెకి బ్రహ్మసూత్రం. నీకన్నా వేరుగా ఉన్న వస్తువులతో సంగబుద్ధి లేకుండా ఉండే స్ఫురణమే విషభూషణం. సత్సంగ పరిపూర్ణమైన అనుస్కరణమే దేవికి సమర్పించే గంధం. మంచి శంఖాన్ని పూరించటం, సమస్త విషాదాలలో మనోధైర్యాన్ని కలిగి ఉండటమే అమ్మవారికి సమర్పించే పుష్పం.
పరిశుద్ధమైన మనస్సుని ఎప్పుడూ కలిగి ఉండటమే ధూపం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఊర్ధ్వముఖంగా జ్వలించబడ్డ జ్యోతిర్మయ ఆకాశంతో కూడుకున్న ఈ శరీరమే అమ్మవారికి సమర్పించే దీపం. సమస్త యాతాయాత వర్జనం నైవేద్యం. మానవుడు తన మూడు లోకాల అవస్థల్ని ఏకం చేయటమే తాంబూలం. మూలాధారం నుంచి బ్రహ్మరంధ్రం దాకా, బ్రహ్మరంధ్రం నుంచి తిరిగి మూలాధారం దాకా జీవుడు చేసే పర్యటనే ప్రదక్షిణ. ఇక మానవుడు తుర్యావస్థే దేవికి చేసే నమస్కారం. ఈ శరీరాన్ని శూన్యంగా భావించి ఆ శూన్యత్వంలోనే నిమజ్జనవటం బలిహరణం. సమస్త సంకల్పాలని, కర్తవ్యాకర్తలని ఆత్మలోనే విడిచిపెట్టి ఉదాసీన భావంతో ఉండటమే దేవి కోసం చేసే హోమం. స్వయంగా అమ్మవారి పాదుకల్ని నిమజ్జనం చేయటమే పరిపూర్ణ ధ్యానం. ఈ విధంగా మానవుడు మూడు ముహూర్తాల కాలం భావనాయుక్తుడవుతున్నాడు. ఈ విధంగా భావించిన సాధకుడికి దేవతాత్మిక సిద్ధి కలుగుతుంది. అతడు ఏ పని తలపెడితే అది దిగ్విజయంగా పూర్తవుతుంది. అతడే నిజమైన శివయోగి అని చెప్పబడతాడు. కాది, ఆది అని అనే మతాల సిద్ధాంతం ప్రకారం ఎవడు ఈ ఉపనిషత్ అంతరార్థాన్ని తెలుసుకుంటాడో అతడు జీవన్ముక్తుడవుతాడు. అథర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో ఇరవై మూడవది అయిన భావనోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ్.